నమస్తే, welcome to Jet News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. లోకల్ బాడీ ఎన్నికలపై హైకోర్టు కీలక ఆదేశాలు. ఇరవై నాలుగవ తేదీలోపు స్పష్టతనివ్వాలని ప్రభుత్వానికి సూచన. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం. రేవంత్ రెడ్డిని అభినందించిన రాహుల్ గాంధీ. మాగంటి సునీత కుటుంబానికి కేటీఆర్ భరోసా. రాజకీయాల్లో గెలుపోటములు సాధారణమని వ్యాఖ్య. ఏడుపాయల దుర్గమ్మ ఆలయాన్ని పట్టించుకోలేదు. హరీష్ రావుపై కల్వకుంట్ల కవిత విమర్శలు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో మళ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. లోకల్ బాడీ ఎన్నికలపై ప్రభుత్వానికి హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీలోపు లోకల్ బాడీ ఎన్నికలపై తేల్చాలని సూచించింది. మేము రిజర్వేషన్ల మీదే అభ్యంతరం చెప్పాం, కానీ ఎన్నికల నిర్వహణపై కాదని హైకోర్టు పేర్కొంది. బీసీ రిజర్వేషన్లపై వివాదం లేని చోట ఎన్నికలు నిర్వహిస్తామని ఎస్ఈసీ పేర్కొనడంతో ఎస్ఈసీ తీరుపై హైకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. విభజించి ఎన్నికలు నిర్వహించడం సరికాదని హైకోర్టు సూచించింది. నవంబర్ ఇరవై నాలుగో తేదీలోపు ఎన్నికల తేదీలు ప్రకటించాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. గతంలో బీసీ రిజర్వేషన్ల వలన స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ నిలిచిపోయింది.
ఎస్ఈసీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడంతో పాటు ఎన్నికల నోటిఫికేషన్ సైతం జారీ చేసింది. అయితే బీసీ రిజర్వేషన్లపై కొందరు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో జోక్యంతో ఎన్నికలు నిలిచిపోయాయి. రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అమలు జీవోపై హైకోర్టు స్టే ఇవ్వడాన్ని రాష్ట్ర ప్రభుత్వం అత్యున్నత న్యాయస్థానంలో సవాల్ చేసిన విషయం విదితమే. BreakingNews చూస్తున్నాం. ఢిల్లీలో ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ని, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కని రాహుల్ గాంధీ అభినందించారు. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే నవీన్ యాదవ్ కి రాహుల్ గాంధీ శుభాకాంక్షలు తెలిపారు. మరో BreakingNews చూస్తున్నాం. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, ఓటమికి అధైర్యపడవద్దని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందిన మాగంటి సునీత గోపినాథ్ నివాసానికి ఆయన వెళ్లారు. ఈ సందర్భంగా సునీతతో పాటు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ అనేక దౌర్జన్యాలకు, అక్రమాలకు పాల్పడిందని కేటీఆర్ ఆరోపించారు. అయినప్పటికీ వాటన్నిటిని ఎదుర్కొని సునీత, ఆమె పిల్లలు ఎంతో స్ఫూర్తితో పోరాడారని అభినందించారు. ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చి గొప్ప పోరాట పటిమను ప్రదర్శించారని కొనియాడారు. ఈ క్లిష్ట సమయంలో పార్టీ సునీత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నిలుస్తూ ఉందని కేటీఆర్ స్పష్టం చేశారు. రాజకీయ భవిష్యత్తుపై ఎలాంటి ఆందోళన చెందవద్దని, పార్టీ అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన భరోసా ఇచ్చారు. రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావు ఏడుపాయల దుర్గమ్మ ఆలయాన్ని పట్టించుకోలేదని కల్వకుంట్ల కవిత విమర్శించారు. గతంలో ప్రాజెక్టు కోసం నలభై మూడు కోట్లు కేటాయిస్తే పద్దెనిమిది కోట్లు మాత్రమే ఖర్చు చేశారని గుర్తు చేశారు. భూములు కోల్పోతున్న వారికి పదమూడు కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఐదు కోట్లు మాత్రమే ఇచ్చారని ఎద్దేవా చేశారు. మెదక్ అంటే హరీష్ రావు, హరీష్ రావు అంటే మెదక్ అంటారు. మరి ఆయన ఎందుకు నిర్లక్ష్యం చేశారని ప్రశ్నించారు.
కానీ ఇరిగేషన్ మంత్రిగా మరి అప్పుడు హరీష్ రావు గారే ఉండే, కానీ ఆయన ఎందుకో మరి పట్టించుకోలేదు. ఈ గన్పూర్ ఆయకట్టు పాయింట్ టూ టీఎంసీ ఉండే, ఇసుక పేరుకపోయి పాయింట్ వన్ త్రీ ఎయిట్ టీఎంసీకి దాని కెపాసిటీ పడిపోయింది. సో తర్వాత డెసిషన్ జరిగింది పాయింట్ త్రీ టీఎంసీకి కెపాసిటీ పెంచాలని చెప్పి నలభై మూడు కోట్ల రూపాయలు రెండు వేల పదహారులో మంజూరు చేసి, కానీ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఖర్చు పెట్టింది ఎంత అంటే పద్దెనిమిది కోట్లు. మరి మీరే ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు హరీష్ రావు గారే, ఆయనే ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. మెదక్ అంటేనే హరీష్ రావు, హరీష్ రావు అంటేనే మెదక్ అని చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకు మరి ఇంత జాప్యం జరిగిందన్నది తప్పకుండా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గన్పూర్ ఆయకట్టుకు పోయినాం, ఏడుపాయల దుర్గమ్మని దర్శించుకున్నాం. అయితే అమ్మవారు సంవత్సరం పొడుగుతా ప్రతి సంవత్సరం ఒక అరవై రోజులు.
జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు కాకముందే కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులపై దాడులకు దిగారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆరోపించారు. మా హయాంలో ఉప ఎన్నిక గెలిచిన తర్వాత మా నాయకులు, కార్యకర్తలు ఇలా హద్దులు దాటి ఏనాడైనా దాడులు చేశారని ప్రశ్నించారు. నిన్న కారు గుర్తును అవహేళన చేశారు. మేము ఏడు ఉప ఎన్నికల్లో, రెండు కార్పొరేషన్ ఎన్నికల్లో, జిల్లా పరిషత్ ఎన్నికల్లో గెలిచాం, కానీ మీలా చిల్లరగా ప్రవర్తించలేదని కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ మండిపడ్డారు.
ఫలితాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు కాకముందే మా పార్టీ కార్యకర్తలు, నాయకుల మీద ఇవాళ గూండాయిజానికి, రౌడీయిజానికి కాంగ్రెస్ పార్టీ ఏదైతే దిగి దిగజారుడు రాజకీయాలు చేస్తుందో, నేను ఒకటే చెప్తా ఉన్నా. పదేళ్లు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. ఎన్నడన్నా ఈరోజు ఇక్కడ మా సోదరుడు రాకేష్ క్రిస్టోఫర్ గారి మీద జరిగిన దాడి జరిగినట్టుగా ఒక ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎక్కడన్నా మా ప్రభుత్వ హయాంలో మా కార్యకర్తలు కానీ మా పార్టీ నాయకులు కానీ హద్దులు దాటి ఈ రకంగా ప్రవర్తించారా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఒకవేళ మేము కూడా ఆనాడు ఏడు ఉప ఎన్నికల్లో, రెండు కార్పొరేషన్ ఎన్నికల్లో, జిల్లా పరిషత్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత విజయ గర్వంతో విర్రవీగి నిన్న మీ వాళ్ళు ప్రవర్తించినట్టుగా మా పార్టీ గుర్తైన కారు గుర్తుని ఏదో ఊరేగింపు చేస్తూ, అవహేళన చేస్తూ.
తెలంగాణలో బీజేపీ మరో యాభై ఏళ్ల దాకా అధికారంలోకి రాదని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే ఇంకో యాభై ఏళ్ల తర్వాత కూడా తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేలా కనిపించడం లేదని విమర్శించారు. తెలంగాణలో బీజేపీ చనిపోతుంది, కిషన్ రెడ్డి దయచేసి కాపాడండి అని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కోరారు.
మాకు ఇవాళ గెలిపియండి, మాకు గెలిపిస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ప్రతిసారి చెప్తారు కదా అక్కడిక్కడ, బెస్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. <laughs> నాకైతే ఇంకా యాభై సంవత్సరాలు అయితే కనబడతలే బీజేపీ గవర్నమెంట్ వస్తుందని. ఈ విధంగా వెళ్తే ముందు ఈ ముండితనంతో ముందుకెళ్తే బీజేపీ గవర్నమెంట్ ఇంకా యాభై సంవత్సరాలు కూడా కష్టమే, చాలా కష్టం. నేర్చుకోండి, వేరే నేతలతోని కొద్ది నేర్చుకోండి ఏ విధంగా గెలవాలి, ఏ విధంగా ఓటర్ని మన వైపు మళ్ళాలే నేర్చుకోండి. నేను ఏదైనా తప్పు చేస్తే, ఏదైనా చెప్ తప్పు చెప్తే కూడా నన్ను క్షమించండి, కానీ బాధ ఉంది. కిషన్ రెడ్డి అన్న గారు నా ఒక నివేదిక, రాజా సింగ్ మీ పైన కామెంట్ చేస్తుండు అని అనుకోవద్దు ప్లీజ్ ప్లీజ్. కానీ పార్టీ చనిపోతుంది తెలంగాణలో, కాపాడండి పార్టీని, కాపాడండి. ఇదే నా ఒక్క.
బీహార్ ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ప్రజలు ఓట్లేశారా లేక ఈవీఎం మెషిన్లా ఓట్లేస్తున్నాయో అర్థం కావట్లేదని ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బీహార్లో ఏం జరుగుతుందో, ప్రజలు ఎటు ఓటేశారో తెలియడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ అనేక అనుమానాల మధ్య ఎన్నికల కమిషన్ పనిచేస్తుందని విమర్శించారు. బీహార్ ఎన్నికల ఫలితాలు తమ అనుమానాలను నిజం చేశాయని, ఇదంతా ఈవీఎంల తారుమారు కారణంగానే జరిగిందని జగ్గారెడ్డి ఆరోపించారు.
పరిస్థితి, అనేక అనుమానాల్లో ఎన్నికల కమిషన్ పనిచేస్తుంది. ఈరోజు ఎన్నికలు జరిగినాయి బీహార్ రాష్ట్రంలో. బీహార్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి.
సరే, ఏం జరుగుతుందో ఏమవుతుందో తెలుస్తలేదు. జరుగుతున్నది ప్రజలు ఏం ఏం ప్రజలు ఏం చేస్తున్నారు ఏందో అర్థం కాని పరిస్థితి. అసలు ప్రజలు ఓట్లు వేస్తున్నా, మిషన్లు వాడుతూ మిషన్లే ఓట్లు వేసుకుంటున్నా తెలియని పరిస్థితి. అనేక అనుమానాల్లో ఎన్నికల
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రపంచ ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం సత్యసాయి జిల్లా పుట్టపర్తికి దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు ఉత్సవాల్లో పాల్గొనడానికి విచ్చేస్తారని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి తెలిపారు. ఈ నేపథ్యంలో రాజకీయాలకు అతీతంగా పుట్టపర్తిలోని అన్ని పరిసర ప్రాంతాల్లో సత్యసాయిబాబా చిత్రపటాలు, సత్యసాయిబాబాకు సంబంధించిన ఫ్లెక్సీలు మాత్రమే ఏర్పాటు చేయాలని కోరారు.
స్థానం ఉంది. శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారు ఈ మానవాళికి చేసిన సేవలు అసాధారణమైనవి, అద్భుతమైనవి, అమోఘమైనవి, అనన్య సామాన్యమైనవి. అటువంటి మహనీయుని యొక్క శత జయంతి ఉత్సవాలు పుట్టపర్తి నగరంలో నభూతో నభవిష్యత్తుగా నిర్వహించాలని, ఇది రాష్ట్ర పండుగగా నిర్వహించాలని కూడా నిర్ణయం తీసుకోవడం ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ తరలి వస్తున్నారు. కాబట్టి ఈ పుట్టపర్తిలో ఉండే ప్రజలకందరికీ నేను చేసే విజ్ఞప్తి అంటే, ఈ ఉత్సవాల్లో మీరందరూ పాల్గొనాలి. అదే సమయంలో పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలో అన్ని చోట్ల శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి పటాలే, ఆయన హోర్డింగ్సే, ఆయన చిత్రపటాలు ఉండాలి తప్ప ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉండకూడదని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి దీన్ని సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా.
శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ విశాఖపట్నంలో జరిగిన సిఐఐ భాగస్వామ్య సమ్మిట్ సమావేశానికి హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారత పరిశ్రమల సమైక్య భాగస్వామ్యంతో విశాఖపట్నంలో ముప్పైవ భాగస్వామ్య సమ్మిట్ను నిర్వహించింది. ఈ సమ్మిట్లో రాష్ట్రంలో పెట్టుబడులు, పారిశ్రామిక అభివృద్ధి, ఇతర ఆర్థిక అంశాలపై చర్చలు జరిగాయి. ఈ సమ్మిట్లో భాగంగా జరిగిన వివిధ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొన్నారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంత్యోత్సవాల్లో పాల్గొనేందుకు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ సత్యసాయి జిల్లా పుట్టపర్తి విచ్చేశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కి జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, ఆర్డీఓ సువర్ణ, అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయకపోతే అధికార పార్టీ ఎమ్మెల్యే మరియు నాయకుల ఇల్లు ముట్టడిస్తామని మార్కాపురం జిల్లా సాధన సమితి కన్వీనర్, ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా హెచ్చరించారు. మార్కాపురం ప్రెస్ క్లబ్లో జిల్లా సాధన సమితి నాయకులతో సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం తక్షణమే ఈ ప్రక్రియను చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలను తీవ్రతరం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
వాంఛనటువంటి జిల్లా ఏర్పాటు చేయాలని మార్కాపురం జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో అరవై ఐదు రోజుల పాటు సుదీర్ఘకాలం పెద్ద ఎత్తున మరి అన్ని పక్షాలని కలుపుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. దాని ఫలితంగానే గత ఎన్నికల ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు మార్కాపూర్ జిల్లా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే టైం బాండ్ లేకుండా వెంటనే ప్రకటిస్తామని చెప్పి మాట్లాడి మరి ఎన్నికల్లో జరుగుతున్నటువంటి విషయం మీకు తెలుసు. అయితే ఇప్పటికి సంవత్సరంన్నర కాలం గడిచిపోయినా ఇప్పటికి కూడా మార్కాపూర్ జిల్లా పేరు ఊసెత్తకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. దీన్ని ఈరోజు మార్కాపూర్ జిల్లా సాధన సమితి సర్వసభ్య సమావేశం తీవ్రంగా ఖండించడం జరిగింది.
ఒక పక్కన ప్రభుత్వం సబ్ కమిటీల పేరుతోటి, మంత్రులు పర్యటనల పేరుతోటి మరి కాలయాపన చేస్తా ఉంది. మొన్ననే మరి మంత్రుల సబ్ కమిటీ సమావేశం, ఐదుగురు మంత్రుల సబ్ కమిటీ జిల్లాల ఏర్పాటు మీద మరి చర్చించి మార్కాపూర్ జిల్లా అన్ని విధాలా ఏర్పాటు చేయడం సాధ్యమే, వాళ్ళది న్యాయమైనటువంటి కోరిక, ఆ కోరికను తీరుస్తామని చెప్పి.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రపంచ ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తికి దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడానికి వస్తున్న తరుణంలో రాజకీయాలకు అతీతంగా పుట్టపర్తిలోని అన్ని పరిసర ప్రాంతాల్లో సత్యసాయిబాబా చిత్రపటాలు, సత్యసాయిబాబాకు సంబంధించిన ఫ్లెక్సీలు తప్ప వేరే ఇతర రాజకీయ వ్యక్తిగత ఫ్లెక్సీలను ఏర్పాటు చేయకూడదని పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పిలుపునిచ్చారు.
సాయిబాబా గారి దర్శనం కోసం రానున్నారు. ఇంకా చాలామంది వివిఐపీస్, ప్రధాని మంత్రి, ఇంకా ప్రెసిడెంట్ అందరూ కూడా రానున్నారు. అందరికీ ఒక విజ్ఞప్తి, పుట్టపర్తి సాయిబాబా గారి చిత్రపటాలు మాత్రమే ఫ్లెక్సీ రూపంలో పుట్టపర్తి మున్సిపాలిటీలో అన్నీ కూడా వేయించాలి. ఎక్కడ కూడా ఏ రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా ఎవరిది కూడా ఫోటోలు వేయించకండి అని మీ సోదరిగా విజ్ఞప్తి చేస్తున్నాను. స్వామివారి వందో జన్మదిన సందర్భంగా అందరూ సుఖశాంతులతో అందరూ కూడా ఆయన బ్లెస్సింగ్స్ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. పుట్టపర్తి సత్యసాయిబాబా గారి వందో జన్మదిన సందర్భంగా పుట్టపర్తి.
తెలంగాణ కామారెడ్డి జిల్లాకు చెందిన కాంగ్రెస్ నాయకుడు ఏషాదుద్దీన్ తన సోదరి వైద్య చికిత్స కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కును చింపివేశారు. తన సోదరి వైద్యానికి సుమారు ముప్పై రెండు లక్షలు ఖర్చు చేశారని, అయితే సీఎం సహాయ నిధి నుండి కేవలం అరవై వేలు మాత్రమే మంజూరు కావడంతో తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. మంజూరైన మొత్తం ఖర్చుతో పోలిస్తే చాలా తక్కువగా ఉందని నిరసన వ్యక్తం చేస్తూ మంజూరు పత్రాన్ని, చెక్కును బహిరంగంగా చింపివేశారు. ప్రభుత్వం వైద్యానికి పెద్దపీట వేస్తుందని చెబుతున్నప్పటికీ తమకు అందిన సహాయం సరిపోదని ఆయన వాదించారు.
నాకు ఒరిగింది ఏం లేదు. Thank you, thank you lot. నేను ముప్పై తొమ్మిది లక్షలు నేను సీఎంఆర్ఎఫ్ ఖర్చు ఇచ్చిన ఫైల్ అరవై వేల రూపాయలు వచ్చింది. అరవై వేలు. దీన్ని నేను ఎక్కడ జమ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, తెచ్చి అప్పులు తెచ్చి నాకు ఏమి ఇచ్చుకోవాలి, నాకు ఏం అర్థమవుతలేదు. అందుకోసం దీన్ని చింపేసిన. Thank you, thanks a lot. ఇంకా పదిహేడు లక్షలు ఇంట్లోనే చెక్, అది సీఎంఆర్ఎఫ్ ఫైల్ ఎక్స్పైర్ అయిపోయింది. ఇక నాకు ఏం తోస్తలేదు కాబట్టి ఇక నేను నాకు విరక్తి చెందింది. ఇక ఈ ఈ ఈ సంస్థ నుంచి, ఈ ప్రతి దాని నుంచి, ప్రతి వ్యక్తుల నుంచి, అన్నింటి నుంచి, అందుకోసం చించి ఇక ఇట్లా పెట్టుకున్న. Thank you. పెడితే ముప్పై రెండు లక్షలు నేను ఖర్చు పెడితే ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్ నాకు అరవై వేలు వచ్చింది. అరవై వేలు ఇది కూడా నాకు అవసరం లేదు.
శ్రీ సత్యసాయి జిల్లాలోని హిందూపురంలో వైసీపీ కార్యాలయంపై టీడీపీ నాయకులు, కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో కార్యాలయం అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం కావడంతో పాటు వైఎస్ఆర్ విగ్రహాన్ని కూడా పగలగొట్టినట్లు వైసీపీ నేతలు ఆరోపించారు. హిందూపురం వైసీపీ ఇన్ఛార్జి దీపక భర్త వేణురెడ్డి స్థానిక టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణపై, టీడీపీ నేతలపై చేసిన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లో ఉంటూ ఇక్కడ బానిస బతుకులు బతకాల్సి వస్తుందని, హైదరాబాద్లో కూర్చున్న వారికి ఓట్లు వేస్తున్నామని, మనం ఇక్కడ బానిస బతుకులు బతుకుతున్నామని ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై ఆగ్రహించిన టీడీపీ కార్యకర్తలు, నేతలు వైసీపీ కార్యాలయంపై దాడికి దిగారు. కార్యాలయంలో అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేయడంతో పాటు వైఎస్ఆర్ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ నిర్వహించారు. పట్టణంలోని భరత్ నగర్ కాలనీలో డీఎస్పీ సైదా నేతృత్వంలో పోలీసులు ఇంటింటి తనిఖీలు చేపట్టారు. Zaheerabad Sangareddy sub division police అధికారులు, సిబ్బంది హాజరై కాలనీ కుటుంబాల సమాచారాన్ని సేకరించారు. సోదాల్లో భాగంగా పోలీసులకు ఓ వ్యక్తి వద్ద ఎయిర్గన్, దుప్పి కొమ్ములు లభ్యమయ్యాయి. ముమ్మర తనిఖీలో సరైన పత్రాలు లేని ముప్పై రెండు బైకులు, పద్నాలుగు ఆటోలు, రెండు కార్లు స్వాధీనం చేసుకున్నారు. జహీరాబాద్ పట్టణ శివార్లోని పరిశ్రమల్లో పనికోసం వచ్చే వ్యక్తులకు గుర్తింపు కార్డు లేకుండా ఎవరూ అద్దెకు ఇవ్వకూడదని డీఎస్పీ సైదా సూచించారు.
ఇక్కడ వచ్చి ఉండడం జరుగుతుంది.
ఒకటేమో వలస వాళ్ళు ఉండవద్దు, రెండు నేరస్తులు చుట్టుపక్క ఏమైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీస్ స్టేషన్కు ఇన్ఫార్మ్ చేయండి.
తమ్మడపల్లి భరత్ నగర్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఏరియా డామినేషను ముఖ్యంగా ఈ కాలనీలో మొత్తం ఎనిమిది వందల హౌజులు ఉండటం జరిగింది. ఈ చుట్టుపక్కల ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ కిరాయి తీసుకొని ఉంటున్నారు. చుట్టుపక్కల డిస్టిక్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ షెల్టర్ తీసుకొని ఇక్కడ పనిచేసుకుంటూ ఉంటున్నారు. అందుకు వీళ్ళపై వీళ్ళని సెర్చ్ చేయడానికి ఈరోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా మా జహీరాబాద్ డివిజన్ తరపున మా సిఐలు, మా ఎస్ఐలు అందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినాము. దీని భాగంగా ముప్పై రెండు వెహికల్స్ బైక్ సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు పద్నాలుగు ఆటోలు, రెండు కార్లు కూడా సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన యజమానులకు పేపర్ చూపించి మా టౌన్ ఎస్ఐ వినయ్ కుమారు, మా టౌన్ సిఐ శివలింగంకు పేపర్ చూపించి ఆ వెహికల్ రిలీజ్ చేసుకోవచ్చు. ఒకవేళ డాక్యుమెంట్ లేని దాని మీద కేసు కట్టి కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కమ్యూనిటీ పోలీసింగ్ భాగంలో పబ్లిక్ అందరినీ, భరత్ నగర్ గ్రామస్తులందరినీ పిలిపించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో సైబర్ క్రైమ్ కూడా వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం వాళ్ళందరూ వాళ్ళతో మాట్లాడితే, ఇంటరాక్షన్ అవుతే ఇంకా అన్నోన్ పర్సన్ని కూడా ఇక్కడ ఎవరు వచ్చినా కూడా హండ్రెడ్ డైల్ కాల్ చేయాలి చెప్పాలి. లోకల్ పోలీసు టౌన్కు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వచ్చి వాళ్ళని.
కరీంనగర్ జిల్లా గ్రామీణ ప్రాంత పరిధిలో గత కొన్ని నెలలుగా రైతులు, పౌరుల ఆస్తులకు నష్టం కలిగించిన దొంగతనాల కేసులను జిల్లా పోలీసులు విజయవంతంగా ఛేదించారు. ప్రధానంగా పన్నెండు కాపర్ కరెంటు మోటార్ వైరు దొంగతనాల కేసుల మిస్టరీని ఛేదించి ఆరుగురు నిందితులను అరెస్టు చేశారు. చొప్పదండిలోని గుమ్లాపూర్ చౌరస్తా వద్ద పోలీసులు నిర్వహించిన వాహన తనిఖీల్లో అనుమానాస్పదంగా వెళ్తున్న బొలెరో క్యాంపర్, ఒక అశోక లేల్యాండ్ వాహనాలను ఆపి తనిఖీ చేయగా దొంగతనాల్లో పాల్గొన్న నిందితులు పట్టుబడ్డారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి అత్యధిక సీట్లలో గెలుపొంది భారీ విజయాన్ని సొంతం చేసుకున్న సందర్భంగా పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఈసీఐఎల్ చౌరస్తా వద్ద నాయకులు, కార్యకర్తలు బాణసంచ కాల్చి స్వీట్లు పంచుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. వాహనదారులకు, ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు.
మాతరం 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 భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, బీజేపీ, బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. Stay with us.